హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to మన ఛానల్. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనమైతే KDS సీడ్స్ గురించి అయితే తెలుసుకుందాము. ఆ తర్వాత ఏంటంటే కేడిఎస్ ముఖ్యంగా నైన్ నైన్ టూ పులే దుర్వా అంటారు అనమాట. సో ఈ పులే దుర్వా నైన్ నైన్ ఏదైతే మనకు ఈ నైన్ నైన్ టూ కనుక చూసుకున్నట్లయితే లాస్ట్ ఇయర్ మంచి దిగుబడి అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ లాస్ట్ ఇయర్ ఫెయిల్ అయిన సీడ్ ఏంటంటే కేడిఎస్ సెవెన్ టూ సిక్స్ మాత్రమే ఫెయిల్ అయింది, రైతులు గమనించండి. ఆ సీడ్కు కొద్దిగా వైరస్ వచ్చింది, ఆ తర్వాత విల్ట్ కూడా రావడం జరిగిందనమాట. సో ఆ విల్ట్ రావడానికి చాలా రీజన్స్ అయితే ఉన్నాయని మనమైతే చెప్పుకోవచ్చు. ఎట్లయితే మనము లేట్ వేరే అంటే లేట్గా పెట్టడం ఒకటైతే, ఇంకోటి ఏంటంటే వర్షాలు ఒక నెల రోజులు వర్షం ఉండకపోవడం, ఆ తర్వాత ఒకేసారి వర్షాలు పడడం కూడా ఒక కారణము. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే నల్లరేగడి భూములకు ఎక్కువ ఈ విల్ట్ అయితే రావడం జరిగింది. నల్లరేగడి భూములు ఏంటంటే వర్షం పడకపోతే సందులుగా మారితే, సందులుగా మారితే ఒకేసారి వర్షం పడడంతో అక్కడ కొద్దిగా ఫంగస్ ప్రాబ్లమ్ అయ్యి విల్ట్ ప్రాబ్లం అయితే రావడం అయితే జరిగిందనమాట. అయితే ముఖ్యంగా ఈ కేడిఎస్ నైన్ నైన్ టూ అయితే దీనికైతే తట్టుకుందని చెప్పుకోవచ్చు. అయితే ప్రతి సంవత్సరం వైరస్ వస్తుంది లేదంటే విల్ట్ వస్తుంది అని మనం ఖచ్చితంగా అయితే చెప్పలేము, ఇదైతే రైతులు అయితే గమనించండి. కాబట్టి కేడిఎస్ సీడ్స్ అనేటివి చాలా బెస్ట్ సీడ్. మీరు ముఖ్యంగా వేసుకోవాలనుకుంటే కేడిఎస్ నైన్ నైన్ టూ అయితే వేసుకోవచ్చు, అధిక దిగుబడి అయితే సాధించవచ్చు అనమాట. సో ఈ కేడిఎస్ సీడ్స్ లాంటి వేరే సీడ్స్ అయితే దిగుబడి అయితే మీకైతే రావు అన్నమాట. అయితే చాలామంది రైతులు భయపడతా ఉన్నారు అన్న కేడిఎస్ సీడ్స్ వేసుకుంటే మళ్ళీ ఇంకా అదే ప్రాబ్లం వస్తే. ఇక ఈ కేడిఎస్ గురించి చూసుకున్నట్లయితే కేడిఎస్ అనేది మనకు వంద నుంచి వంద ఐదు రోజులలో వచ్చే పంట కాలం అన్నమాట. వంద నుంచి వంద ఐదు రోజులు, కొన్ని సందర్భాల్లో వంద పది రోజులు కూడా పోతాయి అన్నమాట. సో కొద్దిగా మీడియం వెరైటీ అని చెప్పుకోవచ్చు. కొన్ని వెరైటీస్ ఉంటే వన్ ట్వంటీ డేస్ కూడా ఉంటాయి. సో అక్కడ కొద్దిగా ఏంటంటే మనకు వర్షాలు తొందరగా పోతే కొద్దిగా ప్రాబ్లం అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక కేడిఎస్ నైన్ నైన్ టూ గురించి చూసుకున్నట్లయితే మనకు దిగుబడి గురించి చూసుకున్నట్లయితే మనకు పది, పన్నెండు, ఆ తర్వాత పద్నాలుగు, పదిహేను వరకు కూడా తీసుకోవచ్చు. కొందరు మహారాష్ట్ర రైతులు అయితే పద్దెనిమిది కుంటాల వరకు కూడా తీయడం జరిగింది. సో దాని యొక్క నియోజన అంటే ఏదైతే మనకు దాని యొక్క కల్టివేషన్ కానీ అది అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. అంటే మొక్కకు మొక్కకు వచ్చేసి ఐదు ఐదు ఇంచులు పెడతారు, సాలుకు ఒక సాలు అంటే రెండు అంటే అమృత్ ప్యాటర్న్ పద్ధతి అంటారు, లేదంటే సాలు విడిచి సాలు జంట సాలు పద్ధతి అంటారు. సో ఆ పద్ధతిలో పెడితే ఏంటంటే గాలి సూర్యరశ్మి సరిగ్గా తగిలి ఎక్కువ కాయలు వస్తాయి, ఎక్కువ దిగుబడి రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది. ఎకరానికి ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీలు అయితే వేసుకోవచ్చు మామూలు పద్ధతి వేసుకున్నా కూడా. సో ఇదన్నమాట. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా నంబర్కి కాల్ చేయండి. ఈ నంబర్ అయితే మన నంబర్ అన్నమాట. మీకు సోయాబీన్లో ఎలాంటి డౌట్ ఉన్నా కాల్ చేయండి. సో ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.